హాయ్ అండి, ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే పచ్చి పులుసు మేము ఎలా చేస్తున్నాం అనేది చూపిస్తా అండి. ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్లో కొంచెం జీలకర్ర వేయాలి. ఆ జీలకర్రలో పచ్చిమిర్చి ఉంటాయి కదండి, వాటిని లైట్గా వేయించి పైన స్కిన్ లాగా వస్తుందండి, అది తీసేసి పచ్చిమిర్చి లోపల ఉండే మెత్తటి పదార్థాన్ని ఆ జీలకర్ర ఆయిల్లో వేసి వేయించాలా. వేయించినాక కొంచెం లైట్గా పసుపు వేయాలి. పసుపు వేసిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేయాలి. కరివేపాకు వేసాక కొంచెం లైట్గా సాల్ట్ వేయాలి. అంటే మనం టేస్ట్ ఎంత రుచికి సరిపడుతుందో అంత సాల్ట్ వేయాలి. సాల్ట్ వేసాక చింతపండు పులుసు ఉంటుంది కదండి, మనం ముందుగానే చింతపండుని రసం తీసి పెట్టుకుంటాం కదా, చింతపండు రసం అనేది ఆ తాలింపులో వేయాలి. కావాలి అనుకుంటే పచ్చి ఆనియన్స్ యాడ్ చేసుకోవచ్చు. తాలింపులో వేసి ఇది అంతే అండి, అయిపోయింది. ఇంతే చారు, కానీ టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. Bye bye.